బిగ్ బాస్ పైన మొట్టమొదటి నుంచి కూడా నేను ఇది అశ్లీలంతో కూడుకున్నది అసాంఘికతో కూడుకున్నది సమాజానికి ఏమి చేయకపోగా సమాజానికి చెడు అందించేటువంటి ఒక నేర్చుకు సాంస్కృతిక కార్యక్రమాన్ని పదేపది చెప్తా ఉన్నాం దానిపై నాపైన విమర్శలు వచ్చాయి కానీ నేను చెప్పేది ఒకటి ఆ బిగ్ బాస్లో ఉన్న నీతి ఏంటని ఆ నీతి సమాజానికి మనం ఉపయోగపడుతుందా నూరు రోజుల పాటు పెద్ద గుహలో బంధించి వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పించి అందరూ యువకులు యువతులే మోసోళ్ళు కాదు పిల్లలు కాదు తర్వాత అన్నా చెల్లెలు అక్క తమ్ముడు కాదు మంచి యువకులు కూడా వాళ్ళు తీసుకెళ్ళి పడేస్తారు వాళ్ళకి అన్ని రకాల సౌపాయాలు కల్పిస్తారు యువకులు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి గుహలో పడేసి ఊరుకుంటారా వాళ్ళకుండే సహజమైనటువంటి ప్రకృతి రియాక్షన్స్ ఉండవా ఏం తప్పులు చేయరా కొన్ని తప్పులే చేయరు అనుకుందాం కానీ నూరు రోజుల పాటు యువత ఒక గుహలు ఏం చేస్తానని చెప్పి అనేటువంటి చర్చ కదా నేను ఎగ్జాంపుల్ చెప్పా ఇప్పుడు పడ్డ ఉంది ఈ హాల్ ఉంది ఇవాళ ఎనభై మంది ఆడవాళ్ళు అమ్మాయి లోపల పడి పెడితే మరి కమ్యూనిస్ పార్టీ ఆఫీసు స్వచ్ఛంద ఆఫీసు చాలా మంచిగా మేము ఎంత చెప్పినా బయట అనుకుంటారు లోపల ఏమైనా జరుగుతుందో అని అనుకుంటారు అదే ఇంత చెడు హీనతో కూడినటువంటి సంస్కృతి ఎందుకు ఉండాలా దానికోసం ఎందుకు ఖర్చు పెట్టాలా అని చెప్పి దాన్ని బ్యాన్ చేయమని చెప్పేసి మేము కోరాం ముందు పోలీస్ స్టేషన్లో కేసు ఇస్తే తీసుకోలే తర్వాత రాజేంద్ర నగర్ మెజిస్ట్రేట్ కోరి వేస్తే వాళ్ళు రిజెక్ట్ చేశారు జిల్లా కోర్టుకు వేస్తే వాళ్ళు రిజెక్ట్ చేశారు చివరికి హైకోర్టు వేశారు హైకోర్టు వేసాక ఎన్ని తర్వాత నోటీస్ వచ్చింది వాళ్ళకి మేము ఇచ్చింది దాదాపు ఐదారు అయిపోయింది నేను పంపిస్తున్నా ఇప్పుడు వాళ్ళు నోటీస్ పంపించారు నాగార్జునకి బిగ్ బాస్ సంబంధించిన ఎండీకి అభిజిత్కి మేము కలిపి నలుగురికి నోటీసులు పంపించారు వచ్చి సమాధానం చెప్పుకోమని చెప్పండి మీరు సమాధానం చెప్తారా మీరు లాయర్ని పంపి చెప్తారా మీరైతే సమాధానం చెప్పాల్సింది అని హైకోర్టు నుంచి వాళ్ళకి తాకీదు వచ్చాయి ఆ కాపీ మీకు అందరికీ పంపించాను ఇంకా మళ్ళా పంపిస్తా దానికి నేను ఫైల్ చేసినటువంటి వ్యక్తి నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది ఇంటి కష్టాలు అధిగమించిన సరే చివరికి హైకోర్టు దాన్ని అంగీకరించి విచారణకు ఆదేశించింది వాళ్ళకు నోటీస్ ఇచ్చింది ఆ నోటీస్ వాళ్ళు తీసుకుంటారా లేదా తెలియదు మేమైతే రివీస్ పోర్స పంపించాం రిలీజ్ పోర్స్ పంపించినప్పుడు ట్రై చేయాల్సిందే వాళ్ళు వాళ్ళు తీసుకోకుండా పోతే అది ఒక నేరం అవుతుంది తీసుకొని జవాబు చెప్పకపోతే అది ఒక నేరం అవుతుంది తీసుకొని వచ్చి జవాబు చెప్తే తర్వాత కోర్టు ఏం చేస్తుంది తర్వాత వాళ్ళు ఇష్టం కనీసం వచ్చి కోర్టులో వచ్చి సమాధానం చెప్పుకోవాలా ఏ సమాధానం చెప్తారో నాకు అనవసరం సమాధానం చెప్పిన తర్వాత కోర్టు ఏం శిక్షణ విధిస్తుందో అది నాకు తెలియదు కోర్టు ఇష్టం మా డిమాండ్ అయితే మాత్రం బిగ్ బాస్ అనేది ఒక అసాంఘిక చరిత్ర హీన హీనాతి హీనమిత్ర సంస్కృతి అది అది ఒక చెడు సాంప్రదాయం కల్పిస్తుంది యువతి యువకుల్ని చెడు మార్గాన్ని అభిప్రాయం పట్టిస్తుంది అందువల్ల ఇది నా ఈ సమాజానికి నా కళాత్మకమైన ఉన్నటువంటి కళారంగానికి అని దీన్ని బ్యాన్ చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం